Welcome back to my channel. ఈరోజు మనం రాజుల కాలం నాటి స్టోరీని చెప్పుకుందాం. చంద్రవంశపు రాజు అయిన ఉసీనరుడు రాజ్యాన్ని పాలించేవాడు. ఆయన తదనంతరం తన కుమారుడు అయిన శిబిచక్రవర్తికి రాజ్యపాలన అప్పగించాడు. శిబిచక్రవర్తి చాలా దయామయుడు, దానం చేయటంలో గొప్పవాడు. చంద్రవంశపు రాజులందరిలో శిబిచక్రవర్తి చాలా ఉత్తముడు. తన రాజ్యంలోని ప్రజలకు ఏ లోటు రాకుండా చూసుకునేవాడు. ఎవ్వరు ఏది అడిగినా దానం చేసేవాడు. ఒకరోజు శిబిచక్రవర్తి భృగుతుంగ పర్వతంపై రాజ్యక్షేమం కోరి అనేక మంది ఋషులతో కలిసి యజ్ఞం చేశాడు. చాలామంది రాజులను ఆ యజ్ఞానికి ఆహ్వానించాడు. యజ్ఞంలో పాల్గొన్న ఋషులు ఏది అడిగినా వారికి దానం చేశాడు. ఆయన దానధర్మం గురించి ఈ నోటా ఆ నోటా పాకి ఇంద్రదేవుని వద్దకు వెళ్ళింది. ఇంద్రుడు ఆ శిబిచక్రవర్తి నిజంగానే దానగుణం మరియు దయామయుడు అవునో కాదో పరీక్షించాలని నిర్ణయించుకొని అక్కడే ఉన్న అగ్నిదేవునితో కలిసి భూలోకానికి బయలుదేరాడు. అప్పుడు ఇంద్రుడు డేగ రూపంలోకి మరియు అగ్నిదేవుడు పావురం రూపంలోకి మారారు. శిబిచక్రవర్తి యొక్క ఆస్థానంలో రాజ్యసభ జరుగుతుండగా ఒక పావురం వచ్చి శిబిచక్రవర్తి ఒడిలో వాలుతుంది. ఇక ఆ పావురం శిబిచక్రవర్తితో ఇలా అంటుంది.
మహారాజా, నన్ను చంపడానికి ఒక డేగ నా వెంట పడుతుంది. మీరు చాలా దయామయుడని విన్నాను. మీ సహాయం కోరి వచ్చాను. ఎలాగైనా ఆ డేగ నుండి నన్ను రక్షించండి
అని కోరుకుంటుంది. అది విని శిబిచక్రవర్తి
భయపడకు పావురమా, నేను నిన్ను రక్షిస్తాను
అని అభయం ఇస్తాడు. ఇంతలో పావురాన్ని వెంబడిస్తూ ఒక డేగ కూడా ఆ రాజ్యసభలోకి వస్తుంది. ఆ డేగ సభలో ఉన్న మహారాజుతో ఇలా అంటుంది.
ఓ మహారాజా, ఆ పావురం నా ఆహారం. నా ఆహారాన్ని నాకు
చెయ్యి అని అంటుంది. దానికి శిబిచక్రవర్తి,
ఓ డేగా, ఈ పావురాన్ని నేను రక్షిస్తానని మాట ఇచ్చాను. ఇక నువ్వు వేరే ఆహారాన్ని వెతుక్కో
అని చెబుతాడు. అది విని డేగ,
మహారాజా, నేను ఎంతో కష్టపడి నా నోటి వరకు తెచ్చుకున్న ఈ ఆహారాన్ని మీరు ఆపడం న్యాయమా? మీరు ధర్మాత్ముడని విన్నాను. ఎవరికీ అన్యాయం కూడా చేయరని తెలుసు. ఇందుకు మీరే పరిష్కారం చెప్పండి
అని డేగ అంటుంది. అప్పుడు శిబిచక్రవర్తి ఆ డేగతో,
ఈ పావురం నా రక్షణలో ఉంది కాబట్టి నువ్వు దానిని తాకలేవు. కానీ నీకు అన్యాయం జరగకుండా చూస్తాను. ఈ పావురం ఎంత బరువు ఉంటుందో అంత మాంసాన్ని నా శరీరం నుండి నీకు ఆహారంగా ఇస్తాను
అని చెప్తాడు. వెంటనే శిబిచక్రవర్తి తన సేనాధిపతితో ఒక త్రాసు మరియు కత్తిని తెప్పించి సభ మధ్యలో ఉంచుతారు.
త్రాసుకు ఒకవైపున పావురాన్ని ఉంచుతారు. మరోవైపున శిబి చక్రవర్తి తన తొడ వద్ద మాంసాన్ని కోసి వేస్తాడు. ఆ త్రాసు తూగదు. ఇంకా ఆయన చేతిని కోసి ఆ త్రాసులో వేస్తాడు. అయినా సరే తూగదు. ఇంకా తన శరీరం నుండి మాంసాన్ని కోసి ఆ త్రాసులో వేస్తూనే ఉన్నాడు. అయినా సరే ఆ త్రాసు మాత్రం తూగదు. ఆయన రక్తం వరదలా పారుతుంది. ఇక చేసేదేమీ లేక శిబి చక్రవర్తి తనకు తానుగా ఆ త్రాసులో కూర్చుంటాడు. అప్పుడు ఆ పావురం ఆయన బరువుకు తూగుతుంది. ఇక శిబి చక్రవర్తి యొక్క మహోన్నత గుణాన్ని చూసిన ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు వారి మామూలు రూపంలోకి వచ్చి,
రాజా శిబి, మేము నీ దానగుణాన్ని పరిశీలించడానికి పావురం మరియు డేగల రూపంలో వచ్చాము. నీ దానగుణం వీర పరాక్రమమైంది. దేవదేవుళ్ళు కూడా చేయలేని దానాన్ని నీవు చేశావు. నీ పేరు చరిత్రలో నిలిచిపోతుంది.
అని చెప్పి శిబి చక్రవర్తిని మామూలుగా మార్చి మాయమవుతారు. ఇంతటి మహోన్నతమైన గుణం ఉన్నందువల్లనే శిబి చక్రవర్తిని మనం ఇప్పటికీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. దానగుణంలో ఆయనని మించిన వారు లేరని చెప్పుకుంటూ ఉంటాము. ఆయనలాగే మనం కూడా దాన ధర్మాలు చేస్తూ దయాగుణాన్ని కలిగి ఉండాలి.